Hello friends, welcome to my channel. ఎట్టకేలకు పిఎం కిసాన్ 20వ విడత పథకానికి సంబంధించి గుడ్ న్యూస్ వచ్చిందండి. ఇక త్వరలో సోమవారం నుంచి పిఎం కిసాన్ నిధులకు సంబంధించి విడుదలకు కేంద్రం సిద్ధం చేసింది. 2 నెలల క్రితం విడుదల చేయాల్సిన ఈ డబ్బులు దాదాపుగా జూన్ పోయింది, జూలై పోయింది, ఆగస్టు దగ్గరకు వచ్చిన సమయంలో మనకు కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తున్నారండి. ఇంత లేట్ అవ్వడానికి రైతులు చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దాంతోపాటు కేంద్ర ప్రభుత్వం కూడా అనుకోకుండా ఈ 20వ విడత పలు కారణాల వల్ల చాలా లేట్ అయిందని చెప్పి కేంద్ర ప్రభుత్వం కూడా మాట్లాడిందండి. ఫ్రెండ్స్, మీకు వీడియోలోకి వెళ్ళి పూర్తిగా ఇప్పుడు వచ్చినటువంటి అప్డేట్ అంతా కూడా తెలియజేస్తాను. మనకు రైతులను పూర్తిగా అనర్హులను ఏరివేసి నిజంగా అర్హులైన వారికి మాత్రమే పిఎం కిసాన్ 20వ విడత డబ్బులు బ్యాంకు ఖాతాలోకి వేస్తున్నారండి. ఫ్రెండ్స్, మీకు వీడియోలోకి వెళ్ళి పిఎం కిసాన్ 20వ విడత ఎవరికి వేస్తున్నారు, అదేవిధంగా ఎంత డబ్బులు వేస్తారు అనే విషయాలు తెలుసుకుందాం. 10,000 పెంచామని కేంద్ర ప్రభుత్వం గత విడత 19వ విడత వేసే సమయంలో చెప్పింది కదా. ఈ 10,000 పెంచిన అమౌంట్ ఎప్పటి నుంచి మనకు వేస్తారు? ఇప్పుడు ప్రభుత్వం ప్రస్తుతం పిఎం కిసాన్ రైతులకు ఏడాదికి 6,000 మాత్రమే ఇస్తున్నారు కదా. ఈ 10,000 చేస్తామన్న మా అమౌంట్ ఏ నెల నుంచి మనకు వేస్తారు అనే విషయాలు కూడా తెలుసుకుందాం. ఈ రెండు అప్డేట్స్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ట్విట్టర్ ద్వారా ప్రధాని గారు ఫైనల్ డేట్ ఫిక్స్ చేస్తూ మాట్లాడడం జరిగిందండి. 10,000 రూపాయలు ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నాం అనే విషయాలు కూడా చెప్పారు. ఫ్రెండ్స్, మన వీడియోలోకి వెళ్ళి పూర్తిగా ఈ విషయాలన్నీ తెలుసుకుందాం. మీరు కూడా ప్రతిరోజు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చే పథకాలకు సంబంధించి మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే ఈ వీడియోని కింద లైక్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే సబ్స్క్రైబ్ బటన్ నొక్కి మిస్ అవ్వకుండా కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు మీరు కూడా తెలుసుకొని అప్లై చేసుకోవాలి. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఉచిత రేషన్ కార్డు కింద వచ్చే పథకాలు లబ్ధి పొందాలనుకుంటే ఈ వీడియోని మిస్ అవ్వకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మనం విషయంలోకి వెళ్దాం. కేంద్ర ప్రభుత్వం 20వ విడత పిఎం కిసాన్కి సంబంధించి పోయిన జూన్లో విడుదల చేయాల్సిన అమౌంట్ జూలైకి ట్రాన్స్ఫర్ చేసింది. జూలై నుంచి పోస్ట్పోన్ చేసుకుంటూ దాదాపుగా ఆగస్టు దగ్గరకు వచ్చినా కూడా ఇంకా రైతుల బ్యాంకు ఖాతాలో వేయకపోవడానికి రైతులు ఎంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గవర్నమెంట్పై నమ్మకాన్ని కూడా కోల్పోతున్నారండి చాలామంది. గవర్నమెంట్ మనకు ఉచితంగా లోన్స్ ఇస్తుంది, ఇన్ని రైతులకు మంచి కార్యక్రమాలు చేస్తున్నా కూడా సకాలంలో వేసే అమౌంట్ వేస్తే రైతులకు భరోసాగా ఉంటుందని చాలామంది రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనికి అనుగుణంగా ఎట్టకేలకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సోమవారం నుంచి కూడా నిధులకు సంబంధించి ఫైనల్ లిస్టు పెట్టేస్తున్నారు. ఇక ఈ ఫైనల్ లిస్టు విడుదల చేస్తే పిఎం కిసాన్కి సంబంధించి ఎవరికి డబ్బులు పడతాయని క్లియర్ క్లారిటీ వచ్చేస్తుందండి. ఆయా రాష్ట్రానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, ఒడిస్సా ఈ విధంగా ఆయా రాష్ట్రాలకు సంబంధించి సపరేట్ సపరేట్గా లిస్టులు పెడుతున్నారు. అటు కేరళ కానీ, తమిళనాడు, దాంతోపాటు ఈ విధంగా బెంగళూరు, అన్ని ప్రాంతాలకు ఆయా రాష్ట్రాలకు సంబంధించినటువంటి లిస్టులు పెట్టబోతున్నారు. ఈ లిస్టులో పేర్లు వస్తే 28 నుంచి కూడా పేర్లు రాబోతాయి. మనకు వచ్చే ఆగస్టు 2వ తారీఖు కూడా పిఎం కిసాన్ 20వ విడత నిధులు బ్యాంకు ఖాతాలోకి వేయబోతున్నారండి. 2000 రూపాయలు బ్యాంకు ఖాతాలోకి అయితే వేయబోతున్నారు. ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని ఉండాలి. దాంతోపాటు ప్రతి నెల కూడా వారు ఇంతకుముందు వేసిన విడతలన్నీ పొందుతున్న వారికి త్వరగానే పడిపోతాయి. కొత్తగా అప్లై చేసుకున్న వారికి కొద్దిగా లేట్ అవుతూ చివరిగా పడే అవకాశాలు ఉన్నాయి. ఆగస్టు 2వ తారీఖు నుంచి దాదాపుగా ఈ డబ్బులు విడుదల చేసే కార్యక్రమం దాదాపుగా 7 రోజుల పాటు కొనసాగుతుందని దేశ ప్రధాని గారు చెప్పారు. ముఖ్యంగా ఆగస్టు 2వ తారీఖున వారణాసి నుంచి విడుదలయ్యే అవకాశాలు ఉన్నట్లు తెలిసింది. వారణాసి నుంచి డబ్బులు విడుదలైన వెంటనే మొత్తం దేశమంతటా కూడా జిల్లాల వారీగా, దాంతోపాటు రాష్ట్రాల వారీగా బ్యాంకు ఖాతాలకు పడుతూ వస్తాయి. 7 రోజుల కార్యక్రమంతో పూర్తిగా రైతులందరికీ బ్యాంకు ఖాతాలు పడిపోతాయండి. ఇంకా దాంతోపాటు రైతులు మరో అంశంపై ఎదురు చూస్తున్నది ఏంటంటే, ఈ యొక్క 20వ విడత తర్వాత మనకు 10,000 రూపాయలు చేస్తామన్నారు కదా, ఈ 10,000 రూపాయలు ఎప్పుడు ఇస్తారు అనే అంశానికి వస్తే 2026 జనవరి నుంచి కూడా ఈ 10,000 రూపాయలు పిఎం కిసాన్కి సంబంధించి ఇచ్చే అవకాశాలు ఉన్నట్టు తెలిసిందండి. ఇది వస్తున్న అప్డేటు. పిఎం కిసాన్కి సంబంధించి కేవలం ఇప్పటి వరకు 6,000 మాత్రమే ఇస్తున్నారు. వచ్చే రోజుల్లో 10,000 చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. కాలక్రమేణా సంవత్సరాలు గడుస్తూ వెళ్తున్నాయి కాబట్టి గత 5 ఏళ్ళలో ఉన్న పరిస్థితి ఇప్పుడు 5 ఏళ్లలో రైతులకు పనిముట్లు కావచ్చు, వారి యొక్క మందుల అవసరాలు కావచ్చు, దాంతోపాటు విత్తనాల కొనుగోలుదారుల రేట్లు కావచ్చు పెరుగుతున్న కారణంగా రైతులకు కూడా కాలక్రమేణా పెంచుతున్నారు. పిఎం కిసాన్ కింద 10,000 కూడా చేయబోతున్నారండి. ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ వస్తున్న అప్డేటు. డబ్బులు పడిన వెంటనే మీకు చెప్తాను. వీడియో కింద మాత్రం లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ బటన్ చేసుకోండి. Thanks for watching.